ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, ఈ రాశి వారికి ఇంతకు మునుపు కంటే కూడా ఇప్పుడు చాలా బాగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొంతమందికి స్థానచలన సూచనలు అనేవి కూడా ఉన్నాయి. అధికారుల అండదండలు అనేవి ఉంటాయి. అలాగే కుటుంబం సుఖ సంతోషాలతోటి ఉంటుంది. సంతానం ఉన్నత ఉద్యోగాలలో స్థిరపడగలుగుతారు. వారిని మరిన్ని విజయాలు వరించే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే విద్యార్థిని విద్యార్థులకు ఈ మాసం చాలా చక్కగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ నెలలో సాధారణం కంటే కూడా చాలా మెరుగ్గా ఉంటుంది. అలాగే కుటుంబ సామరస్యము అనేటువంటిది పెరుగుతుంది. వీళ్ళు నిరంతర సమస్యలు చివరికి తొలగిపోయే అవ అవకాశమే ఎక్కువగా ఉంటుంది. వీరికి కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత అనేటువంటిది కూడా ఏర్పడుతుంది. ఇంతకు మునుపు కంటే కూడా ఈ మాసము చాలా చక్కగా సపోర్ట్ చేస్తుంది అని చెప్పవచ్చు. అలాగే బుధుడు ఇరవై రెండవ తేదీన మీ పదకొండవ ఇంటికి వెళతాడు కాబట్టి మీ ఆరోగ్యానికి మరింత సహాయం చేస్తుంది. అలాగే వీరు బుధవారం నాడు గణపతిని ఎక్కువగా ఆరాధించటం, అది కూడా గరికెతోటి పూజ చేయటం, గణపతికి ప్రతి బుధవారం కూడా గణపతి దేవాలయానికి వెళ్ళి ఇరవై ఒక్కసార్లు ప్రదక్షిణాలు ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః అంటూ అది ఆ జపిస్తూ మీరు తప్పనిసరిగా ప్రదక్షిణాలు చేయటం వలన కూడా ఎటువంటి ఆటంకాలు అనేవి ఏర్పడకుండా సజావుగా ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అన్ని రంగాల్లో కూడా, అన్ని విషయాల్లో కూడా వీరికి విజయం వరించే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి ఈ రాశి వారికి.